ఇలా వద్దండి.
రహస్యంగా అభిమానులకి శుభవార్తతో మనందరి ముందుకి వచ్చేసిన anchor sreemukhi. శ్రీముఖి కోసం మనందరికీ తెలిసిందే, టాప్ 2 యాంకర్స్లో సుమా తర్వాత ఇప్పుడు శ్రీముఖి హల్చర్గా మారిపోయింది. తన డబుల్ మీనింగ్ డైలాగ్స్ కాకుండా పంచ్ డైలాగ్స్తో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వస్తుంది. వీలైనంత వరకు ఎక్కువగా తీర్థయాత్రలు, గుడులు అంటూ తన కాలక్షేపం గడుపుతూ ఉంటుంది. దేవుళ్ళపై విపరీతమైన భక్తితో ఉండే శ్రీముఖికి పెళ్ళెప్పుడు అంటూ అభిమానులు ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంటారు. వీటన్నిటిపైన ఒకసారి బొకేతో అభిమానుల ముందుకి వచ్చిన విషయం తెలిసిందే. ఆనాడు ఈ రోజుని గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ వాలంటైన్స్ డే రోజున అయితే ఒక గుడ్ న్యూస్ని అభిమానులకి అందించబోతున్నట్లు ఒక పోస్ట్ రూపంలో షేర్ చేసుకుంది. అటువంటి శ్రీముఖి ఇప్పుడు హఠాత్తుగా సింహాచలంలో దర్శనమిచ్చేసింది. ఇక ఏపీలో ఉన్న సింహాచలం ఎంత ఫేమస్ తెలిసిందే. ఇక ఆ గుడికి అయితే ఒక ఫేమస్ anchor Bigg Boss contestant అయితే సింహాచలంలో దర్శనమిచ్చేసింది. ఆ విజువల్స్ని ఒక యువకుడు కొన్ని మినిట్స్లోనే వైరల్గా మార్చేశాడు. ఇక పెళ్లి పద్ధతుల్లో పసుపు కుంకుమలతో కనిపించేసిన శ్రీముఖి పెళ్లి చేసుకుంటున్నావా అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.